చిన్న పాప,
ఆ!
అందులో ఒ- ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు అమ్మాయిలు
ముగ్గురు
ముగ్గురు అమ్మాయిలు చని
చనిపోయారు.
అమ్మాయిలు అక్క చెల్లెళ్ళు.
ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎవరు తప్పు అవుతుంది?
బాధ అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తే అదొకటే కాదు కదా, ఇప్పుడు మన అది ఏది కర్నూలా
ఆ!
Kurnool bus accident, Kurnool Kurnool
Bengaluru
అవును, కర్నూలు.
Kurnool
కర్నూలే కదా, ఆ బస్సు కూడా అక్కడ కూడా ఇరవై మంది దాకా పోయారు కదా.
ఆ!
అవును.
కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి కదా.
అది ఫైర్ యాక్సిడెంట్, ఇదేమో లారీ లారీ
అన్నీ ఇక.
ఏదైతే నిర్లక్ష్యమే కదా, డ్రైవర్ నిర్లక్ష్యం,
గుద్దుకొచ్చింది.
ఆ!
రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యమే కదా కుటుంబాలు రోడ్డు మీదకి రావటం. ఏదైనా ఒకటే, అదైనా ఒకటే, ఇదైనా ఒకటే. ఇక్కడేమో లారీ ఢీ కొట్టింది, ఇక్కడ లారీ ఢీ కొట్టి కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి నిర్లక్ష్యం వల్లనే.
నిన్న చేది బరువు.
అక్కడేమో ఒక బైక్ యాక్సిడెంట్ అయ్యి బస్సు కిందకి వచ్చి నిర్లక్ష్యం వల్ల అక్కడ కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. అందుకని ఈ చిన్నపాటి నిర్లక్ష్యం డ్రైవర్లకి, బస్సు డ్రైవర్లకు కానీ, లారీ డ్రైవర్లకు కానీ, బైక్ నడిపే వాళ్ళకి కానీ, యువతకి దయచేసి మీరు ఎక్కువ స్పీడ్లో, ఓవర్ స్పీడ్లో పోయేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. మీ ప్రాణాలు పోయింది కాక మీ ఎదుటున్న కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఆగమైపోతాయి, రోడ్డు మీదకి వస్తాయి. ఇప్పుడు దానివల్ల లారీ డ్రైవర్ వల్లనేమో కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఇక్కడ ఏది బైకు బైక్ వల్ల బైక్ వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి, శాశ్వతంగా భూమి మీద లేకుండా వెళ్ళిపోయారు.
సో ఇవాళ చూస్తే ఒక టిప్పర్ లారీ బస్సుని ఢీకొనడం జరిగింది.
అవును.
ఆ ఆ కంకర మొత్తం బస్సులో పడిపోయి చనిపోయారు.
అవును అవును, మరి అందుకే నేను చెబుతున్నా, దయచేసి దీని గురించి గవర్నమెంట్ ఈ ముగ్గురు మీద నేను చాలా కరెక్ట్గా నేను చెబుతున్నా, ఈ ముగ్గురు మీద ఎక్కువ ఫోకస్ పెట్టి గవర్నమెంట్ని గట్టి నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
సో ఎట్లా ఎట్లా చూస్తారు?
ఈరోజు రీసెంట్‌గా జరిగిన దాంట్లో రోడ్లు సరి
కాదు, ఆ డ్రైవర్లు కూడా చనిపోయారు.
చనిపోయింది ఆయన కూడా
ఆ!
లారీ డ్రైవరు, బస్ డ్రైవరు ఆయన కూడా చనిపోయిండు.
చనిపోయిన మిగిలిన డ్రైవర్లకైనాయా, మిగిలిన డ్రైవర్లకి ఇంకొక
అంటే ఇక్కడ ఏం జరిగింది?
సో అలా ర్యాష్గా డ్రైవ్ చేస్తే లారీ డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు మీరు ఏం చెప్తారమ్మా?
బస్సు వాళ్ళకి అదే దయచేసి చెబుతున్నా. ఇప్పుడు ఈయన చచ్చిపోయిండు, ఈయన చచ్చిపోయిండు సరే, ఈయన కుటుంబం కూడా రోడ్డు మీదకి వచ్చింది. దయచేసి వాళ్ళకు కూడా నేను చెబుతున్నా, లారీ డ్రైవర్లకు కూడా, మీ వల్ల ఎదరి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మీ కుటుంబం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు నడిపేటప్పుడు చిన్నపాటి నిర్లక్ష్యం ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయో ఒకసారి ఆలోచించుకోమని చెబుతున్నా లారీ
ఒక కుటుంబంలో
రీసె
డ్రైవర్లకు కానీ.
ముగ్గురు అమ్మాయిలు, ఒకే వయసు గల అమ్మాయిలు చనిపోయారు.
యెస్. అవును.
ఒకే కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు అదే బస్సు యాక్సిడెంట్లో.
ఒకే ఇంట్లో.
వాళ్ళ కుటుంబ బాధ ఎలా ఉండబో అంటే ఎలా ఉండదు?
ఇంకేముంది, శూన్యం అయిపోయినట్టేగా ఆ కుటుంబం శూన్యం అయిపోయింది. ఆ కుటుంబం రోడ్డు మీద మిగిలిన వాళ్ళకి బాధ ఎక్కువ, సచిన వాళ్ళు బాగానే చచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళకి బాధ ఎక్కువ.
ఎలా ఉండబోతుందా?
ఉండోళ్ళకి ఉండోళ్ళకి రోదన వాళ్ళ గురించి మనం చెప్పలేము అనమాట. చెప్పినా ఊహకు అందదు, ఊహ మన ఊహకు అందదు వాళ్ళ బాధ.
దీనికి కారణం రీసెంట్‌గా జరిగిన దానికి రోడ్డు గూడా సరిగ్గా లేకపోవడం అంటున్నారు. ఏం చెప్తారు?
రోడ్డు ఉంటది గవర్నమెంట్ అదేగా మన కాడికి ఓట్లు వేయించుకోవడానికి ఏమో వచ్చి నంగనాచాలు అడుక్కొని వేయించుకుంటారు ఇల్లు తిరిగి. యూత్ దీని గురించే కదా, ఏది మంచి ఏది చెడు అయినప్పుడు మనకి ఎంత నష్టం జరుగుతుందో చూసుకోవాలా, దాని గురించి ధర్నాలు చేయమంటున్నా.
హ్మ్.
ఇట్టాంటి జరిగినప్పుడు యూత్ యూత్ మేలుకోవాలా ఇట్టాంటి వాటి కోసమే.
ఇలాంటి వాట్లి కోసం యూత్ ఎవరు
కొన్ని కుటుంబాలు రోడ్ల మీదకి వస్తున్నాయి. అందుకని గవర్నమెంట్ని మనం అందరం కలిసి, ఒక్కరు అడిగితే అది పని కాదు, అందరు కలిసి అడిగితేనే ఒక మంచి పని జరుగుద్ది. దయచేసి ఇప్పుడైనా యువతను మేలుకోమంటున్నా. చెడు పనులకి చెడు వాటికి దృష్టి పెట్టి పెట్టే కన్నా ఇట్టాటి మంచి వాటికి పెడితే కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి రాకుండా ఉంటాయి. డ్రైవర్లు, లారీ డ్రైవర్లకైనా, బస్సు డ్రైవర్లకైనా, బైక్ నడిపే యువతకైనా భయం ఉంటుందని నేను కోరుకుంటున్నా.
లక్ష్మి, లక్ష్మి, వేరే
గవర్నమెంట్ని గట్టిగా దీని గురించి చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. బస్సు రవీనా వాళ్ళకు కూడా దీని గురించి అవగాహన వచ్చేటట్టు చెప్పాలని నేను కోరుకుంటున్నా
జాకీర్ ఏమైనా ఉందా? క్వశ్చన్ ఉందా?
యెస్.
గవర్నమెంట్.
ఇలాంటివి.